Europa Clipper లో మొత్తం తొమ్మిది రకాల ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. అవి ఒకటి plasma instrument for magnetic sounding, ఇది ప్లాస్మా తరంగాలను అధ్యయనం చేస్తుంది. రెండు interior characterization of Europa using magnetometry, ఇది Europa యొక్క అయస్కాంత క్షేత్రాన్ని పరిశీలిస్తుంది. మూడు mapping imaging spectrometer for Europa, thermal imager తో Europa ఉపరితలం మీద వేడి నీటి ఊటలు ఈ పరికరం గుర్తిస్తుంది. నాలుగు Europa ఇమేజింగ్ సిస్టమ్, ఇది Europa ఉపరితలాన్ని దాని జియాలజీని స్టడీ చేయటానికి వైడ్ యాంగిల్ మరియు నారో యాంగిల్ కెమెరాలతో హై రెజల్యూషన్ ఇమేజెస్ తీస్తుంది. ఐదు radar for Europa assessment and sounding ocean to near surface, ఇది ఐస్ ని చొచ్చుకుని వెళ్లి Europa యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ని మెజర్ చేస్తుంది. ఆరు Europa thermal emission imaging system, Europa ఉపరితలాన్ని ఇన్ఫ్రారెడ్ కెమెరాతో పరిశీలిస్తుంది. ఏడు మాస్ స్పెక్ట్రోమీటర్ ఫర్ ప్లానెటరీ.